మా దగ్గర ఎన్నికలు జరుగుతున్న టైంలో పోలీసులు ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు ఒక్క పోలీసు లేడు బూతులలో. నాలుగు గంటల తర్వాత నలుగురు పోలీసులు వచ్చి ఓటు వేసిన వారు బయటికి వెళ్ళండి అంటూ హడావిడి చేస్తూ ఓటు వేసిన వారిని బయటికి పంపించారు. ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు ఈ నలుగురు పోలీసులు నాలుగు పోలింగ్ బూతులను వదిలేసి ఎక్కడికి వెళ్ళారు? ఒక పార్టీకి చెందిన కార్యకర్తలు ఆ పార్టీకి సంబంధించిన టవల్స్ వేసుకొని, షర్ట్స్ వేసుకొని బూతుల్లోనే ఉన్నారు. నాలుగు బూతుల్లో కలియతిరుగుతూ క్యూలలో నిలబడిన ఓటర్లను ప్రభావితం చేస్తూ వాళ్ళ పార్టీ గుర్తుకు ఓటు వేయండి అంటే అంటూ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఆ పార్టీకి చెందిన కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులను నేరుగా నేరుగా క్యూలలో నిలబడకుండానే నేరుగా పోలింగ్ బూతుల్లోకి తీసుకువెళ్ళి ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళు కుంటి వాళ్ళు కాదు, గుడ్డి వాళ్ళు కాదు, అలాగని ముసలి వాళ్ళు కూడా కాదు. వయసులో ఉన్న వాళ్ళని నేరుగా తీసుకువెళ్ళి ఓట్లు వేయించారు డైరెక్ట్గా. కానీ ఒక్క ఆఫీసర్ కూడా బూతుల్లో అభ్య అభ్యంతరం చెప్పలేదు. పోలీసులు అయితే అడ్రస్సే లేరు అక్కడ. ఒక పార్టీకి చెందిన కార్యకర్తలు రోడ్లపై తిరుగుతూ మధ్య మధ్యలో బూతుల్లోకి వచ్చి హడావుడి చేస్తూ మళ్ళీ వెళ్ళిపోతూ ఉండ ఉండ ఉన్నారు. మరో ప్రధాన పార్టీకి చెందిన కార్యకర్తలు బూతుల్లోనే ఉండి బూతులకే పరిమితమయ్యారు. పోలీసులు ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు ఆ ఏజెంట్లకు, ఆ పార్టీ కార్యకర్తలకు బూతులను వదిలేసి బయటకు వెళ్ళిపోయారు. ఎవరి ప్రమేయం ప్రమేయంతో ఇదంతా జరిగింది? ఎందుకు ఇలా పోలీసులు బూతులను నాలుగు బూతులను వదిలేసి బయటకు వెళ్ళారు నాలుగు గంటల వరకు? ఇదంతా తెలియాల్సి ఉంది.